Tirupati జిల్లా సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఆదివారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగి కన్నంబరం మునుస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ మల్లికార్జున ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అలాగే బస్టాండ్ ఆవరణలో పనిచేస్తున్న కూలీలకు వస్త్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఉద్యోగులు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ పెంచల్ బాబు, శేఖర్, సురేష్, పులి వెంకటేష్, ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగులు, దళిత సంఘ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు నూట ముప్పై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నాము. అదేవిధంగా మన బస్టాండ్ ఆవరణంలో డిఎం గారి ద్వారా, డిఎం గారి ఆధ్వర్యంలో మరి ఆర్టీసీ కార్మికులు, ఆ, ఆ, సంఘం కార్మికులు అందరూ కలిసి నూట ముప్పై మూడవ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ విష- ఈ జన్మదిన వేడుకలకి అందరూ వచ్చి- వచ్చి ఇచ్చేసి శు- శుభాకాంక్షలు తెలిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రత్యేక డిఎం గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మన రిటైర్డ్ తుప్పు మునుస్వామి గారి దాతృత్వంతో ఈ బస్టాండ్ ఆవరణలో వారి యొక్క ఆ మహనీయుడి యొక్క చిత్రపటాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన రాజ్యాంగ నిర్మాత యొక్క ఘనంగా నివాళులు అర్పిస్తూ మనం కూడా ఆ యొక్క మార్గంలో ప్రయాణించాలి. అంటే విద్యకు అత్యంత ప్రాధాన్యత.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.